పంచనారసింహుల పరమ పవిత్ర క్షేత్రమైన యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఆదివారం భక్తజనుల ఆరాధనలు శాస్త్రోక్తంగా కొనసాగాయి. సెలవు దినం కావడంతో తెల్లవారుజాము నుంచే భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి తరలివచ్చారు. కుటుంబ సభ్యులతో కలిసి క్యూలైన్లలో నిలబడి స్వామివారి దర్శనానికి వేచి చూస్తున్నారు. భక్తుల రద్దీ కారణంగా ఆలయ మాడవీధులు, కళ్యాణకట్ట, పుష్కరిణి, వ్రత మండపం, వాహనాల పార్కింగ్ స్థలాలు, ఘాట్ రోడ్ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. ధర్మ దర్శనానికి సుమారు 3 గంటల సమయం, ప్రత్యేక ప్రవేశ దర్శనానికి గంట సమయం పడుతోంది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు కొండపై స్వామివారిని దర్శించుకున్నారు. కొండ కింద లక్ష్మీ పుష్కరిణిలో పుణ్యస్నానాలు ఆచరించి, తలనీలాలు సమర్పించి, శ్రీ సత్యనారాయణ వ్రతాలు చేసి తమ మొక్కులు తీర్చుకుంటున్నారు.
ఎందుకంటే పైకి అనుకుంది అన్న కాదా అనగే తెలియాలి. వీడియో తీసావు.
మీరు అందుబాటులో మీరు పట్టుకొని మీరు పట్టుకొని ఇక్కడ మీద నుంచి వాటర్ ఉండగా ఉంటుంది.
అమ్మా, ఆగద్దమ్మా, తినుకుంటూ తినుకుంటూ ముందుకు వెళ్ళిపోతే.
ప్రత్యేక.